హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. అదే noodles రెసిపీ. దాన్ని బయట కొనే పని లేకుండా హెల్తీగా కేవలం ఒక కప్పు గోధుమ పిండితో అయితే చాలా చాలా టేస్టీగా చేసి చూపించాను. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పుల వరకు గోధుమ పిండిని, అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు కలర్ కోసం పసుపుని వేసేసి మొత్తం కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా చపాతి పిండి మనం ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పావు స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఈ ఆయిల్ కూడా మొత్తం పిండిలో బాగా కలిసిపోయేంత వరకు మరొక్కసారి బాగా మర్దనా చేస్తూ పిండిని కలుపుకోండి. ఇలా ఎంత బాగా కలుపుకుంటే మనకి noodles అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పావు గంట సేపు రెస్ట్ ఇచ్చేయండి. పావు గంట తర్వాత చూస్తే పిండి బాగా నాని ఉంది కదండి, మరొకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే ఇక్కడైతే మురుకులు గొట్టం తీసుకున్నామండి. మేమైతే వాడుక భాషలో జంతికలు గొట్టం అంటాము. అలా తీసుకొని అందులోనైతే ఆయిల్ అతుక్కోకుండా, పిండి అతుక్కోకుండా ఆయిల్ అయితే వేసుకోండి. వేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండి బ్యాటర్ని అయితే ఫిల్ చేసేయండి. జంతికలు ఎలా చేసుకుంటామో అదే విధంగా మొత్తం పిండిని అయితే ఫిల్ చేసేసి క్యాప్ వేసేయండి. చూస్తున్నారు కదా, ఒక్కసారి ఇలా ప్రెస్ చేసేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని 1 లీటర్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఇది కాస్త మరిగించుకోవాలి. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవటం వల్ల మనకి noodles అనేవి అతుక్కోకుండా వస్తుంది. అలా కాసేపు మరిగిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మురుకులు గొట్టంలో నుంచి, ఇలా వేసుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజు వరకు ప్రెస్ చేసేసి కట్ చేసేయండి. వీటిని అయితే ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకి బాగా కుక్ అయిపోతాయండి. ఇలా కుక్ అయిపోయిన noodles ని అయితే ఏదైనా ఒక చిల్లుల గిన్నెలోకి అయితే తీసేసుకోండి. నెక్స్ట్ అయితే నేను అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తాను. అలాగే మన ఛానల్ అయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ అయితే మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక బాణలి పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో సన్నగా తరుముకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అవనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే కనుక ఉల్లిపాయ, అలాగే క్యాప్సికమ్, క్యారెట్ సన్నగా కాస్తంత పొడుగ్గా తురుముకొని వేసుకోవాలి. ఇలా మీకు ఇందులో ఇంకొకటి ఏంటి, క్యాబేజీ ఉంటే క్యాబేజీ కూడా వేసుకోండి. ఫ్లేవర్ అయితే అది కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసి వీటిని అయితే ఒక 50% అయితే కుక్ చేసుకోండి. కంప్లీట్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక 50% ఉడికిన తర్వాత అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. ఇక్కడ మీ టేస్ట్కి తగ్గ కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి. ఆ కారాన్ని కూడా కాసేపు ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయేంత వరకు. నెక్స్ట్ అయితే కనుక ఒక 3 స్పూన్ల వరకు టమాటో కెచప్ని వేసుకోండి. టమాటో కెచప్ ఫ్లేవర్ కాస్త తక్కువగా కావాలి అనుకుంటే ఒక స్పూన్ తగ్గించేయండి. నెక్స్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు సోయా సాసు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ కూడా వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి noodles ని, ఆ noodles ని అయితే కనుక ఇందులో తెచ్చి వేసేయండి. ఎంత ఫ్రీగా వచ్చాయో చూసారు కదా. మనం కుక్ చేసుకున్నప్పుడు ఒక్క హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే అతుక్కోకుండా ఇలా ఈ విధంగా వస్తాయి. ఇలా అవన్నింటినీ వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిసేంత వరకు హై ఫ్లేమ్లో బాగా టోస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ noodles మంచిగా ఫ్రై చేసుకుంటే కనుక బయట కొన్నట్టే వస్తాయండి. నిజంగా చెప్పాలంటే బయటనైతే వెజ్ noodles ఇంత టేస్టీగా ఉండవు, భలే రుచిగా ఉన్నాయి. మీరైతే ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. Ready to eat.